కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు ఎన్డీఏ కూటమి సభ్యులలోనే నైన్టీ ఫోర్ పర్సెంట్ మీద కేసులు ఉన్నాయని సాక్షి పేపర్ ఏదో రాశాడు అధ్యక్ష. మా మీద ఏమి గొడ్డల వేటు మీద పెట్టామని హత్యల కేసులు లేవు అధ్యక్ష. కోడి కత్తున్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవు అధ్యక్ష. అమ్మ చెల్లి కేసులు పెట్టామని మా మీద కేసులు లేవు అధ్యక్ష. కేవలం అది మా మీద కేసులు ఉన్నది ఏంటంటే రాజకీయ కేసులు. ఒక నువ్వు ఇసుక మాఫియా చేస్తున్నావని మేము రోడ్డు ఎక్కితే కేసులు పెట్టారు, లేదు మైనింగ్ మీద కేసులు పెడితే కేసులు పెట్టారు. నేను ఎవ్వరి పేరు ఎత్తలేదు, నేను కేసుల గురించి మాట్లాడాను.
Please madam, please please ఇస్తా.
మీరు భుజాలు తడుముకుంటే నేనేం చేయను? దానికి భుజాలు తడుముకుంటే నేనేం చేయాలి? ఈ కేసుల్ని తొందరగా వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోని అదే విధంగా లా డిపార్ట్మెంట్ తోని కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
ఆయనతో చెప్పు.
దీని మీద యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దానికి హోమ్ డిపార్ట్మెంట్, లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ తో పనిచేస్తున్నాయి. గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష. విషయం ఏంటంటే అధ్యక్ష, ఇందాక నాగబాబు గారు కొన్ని గుంటూరులోని కొన్ని కేసెస్ చెప్పారు.
అవునండి, ఇస్తా.
అటువంటి స్పెసిఫిక్ కేసెస్ ఏదైనా ఉంటే కనుక దయచేసి మా దృష్టి కనుక తీసుకొస్తే దాని మీద ఇమీడియట్ గా చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తామని చైర్ ద్వారా స- సభ్యుడికి చెప్తున్నాను అధ్యక్ష.